ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు చదవబోతూ ఉన్నాము. నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే హెచ్చించడము. చూడండి, ఒకరిని త్రొక్కడం కాదు, అందరికంటే నిన్ను కొంచెం పైకి తీసుకెళ్తాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని భక్తుడు ప్రార్థన చేశాడు. అందుకని అభివృద్ధి ఎంతమంది అయినా చెందొచ్చు, గొప్పవాళ్ళు ఎంతమంది అయినా అవ్వచ్చు. కానీ కొందరు ఏం చేస్తారంటే వాళ్ళు పెరగాలంటే ఇంకొకరిని త్రొక్కడం జరుగుతుంది. అది మానవ జాతిలోనే ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ మానవ జాతిలో నుంచి దేవునిలోనికి వస్తే దేవుని బీజం పడుతుంది. ఎప్పుడైతే దేవుని బీజం పడుతుందో ఇంకొకరు పాడవలసిన అవసరం మనకు లేదు. కానీ మనల్ని అభివృద్ధి చేస్తాడన్న దేవునికి కట్టుబడి ఉంటూ ఇతరులకు మనం చేయగలిగిన సహాయము చేయగలుగుతూ ముందుకు సాగటమే. తర్వాత ఏముంది? ఆ ఈ నీవు దేవుని మాట వినాలి. చాలా మంది దేవుని నమ్ముకుంటే చాలు అనుకున్నారు. ఏమనుకున్నారు? దేవుని నమ్ముకుంటే చాలు, ఎంతో కొంత ఇస్తున్నాం చాలు. అది కాదు ఆ కరెక్ట్ అయిన పాయింట్. ఆ మాట శ్రద్ధగా విని, మాట శ్రద్ధగా వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఆ పట్నం ఇక్కడ ఇది పల్లె ప్రాంతం. ఆటో తీసుకుని పొద్దున్నే బయలుదేరతాడు. ఎక్కడికి వెళ్తాడు? పట్టణానికి వెళ్తాడు. పట్టణం గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ ఎక్కడికి వస్తాడు? పల్లెలోకి వస్తాడు. నువ్వు లోనికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు దీవించబడదువు, పొలములో దీవించబడదు. అయితే పొలం పొలం కూడా ఉందండి. ఓయ్, పొలం లేదనుకున్నాను కానీ పొలం కూడా ఉంది వీళ్ళకి. ఆ పొలములో దీవించబడదువు. గర్భఫలం ఉంది కదా, బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళు దీవించబడతారు. భూఫలము, భూమి ఉంది. ఆ పశువులే లేవు, పశువులే లేవు. రాంబాబు గారు ఏమవుతాడు ఆయనకి? అన్నయ్య
మేనల్డ్ అండి.
రాంబాబు గారే
మేనల్డ్ అండి. మేనల్డ్.
మేనల్డ్. ఆయనకు ఉన్నాయి దుక్కుడే ఏ గొర్రె మేక మంద, మేక మందలు ఈ బైబిల్లో ఉన్నాయి ఆ మాటలు. దీవించబడతాయి. నీ గంపయు అది వ్యాపారాన్ని గురించి దీవింపబడుతుంది. లోపలికి లోపలికి వచ్చినప్పుడు, లోనికి వచ్చినప్పుడు, మీ పెళ్లిలో కూడా పాడాను ఈ పాట. లోనికి వచ్చినప్పుడు దీవించబడుదువు, బయటకు వెళ్ళినప్పుడు దీవించబడుదువు. నిన్ను నియమి పైవానిగా నిన్ను స్థిరపరచును, తలగానే నిన్ను నియమించును, పైవానిగా మిమ్ము స్థిరపరచును. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము నీచును. దేవుని స్తోత్రం. మీ మీదికి వచ్చును. ఎవరు మాట వింటే వాళ్ళండి. ఇంకా చూసుకోండి, పదవచనం చూడండి ఎట్లా ఉంటుందో. అందరూ పదవచనం, భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. చిన్నప్పుడే చిన్నప్పుడే పోషణ కష్టమయ్యో లేదా చదువుకోవడనో మరి మొత్తం మీద హాస్టల్లో జాయిన్ చేయగలిగించింది వాళ్ళమ్మ. అలా మా మాకు అక్కడ ఈ సంబంధం ఏర్పడింది. అలా అలా అలాగా మొత్తం ఊరందరికీ తెలుసు ఇప్పుడు తిమోతి అంటే త్రిమూర్తులు తిమోతి, త్రిమూర్తులు ఎలియాస్ తిమోతి దేవుణ్ణి నమ్ముకున్నాడని చర్చిలోకి వెళ్తాడు, వాక్యము చెబుతాడు, పాటలు పాడతాడు, ప్రార్థన చేస్తాడు, కీబోర్డు వాయిస్తాడు, వాళ్ళ పిల్లలకి నేర్పుకున్నాడని, ఆయన భార్య కూడా ఇదే బాణిలో ఉందని, చుట్టాల్లో కొంతమంది అటు ఇటుగా ఉన్నా సరే వీళ్ళు మాత్రం స్ట్రాంగ్గానే ఉన్నారన్న సంగతి అందరికీ తెలుసు. సరండి, ఓకే. మొత్తం మీద ఏమవుతుంది అంటే ఈ ఆశీర్వాదాలు కావాలన్నప్పుడు మాత్రం లోబడి ఉండటం, ఎదిగే కొలిది ఒదిగి ఉండటం అనేటువంటిది ఒకటైతే, భూ ప్రజలందరూ అంటే ఊర్లో వాళ్ళు కూడా కనీసం ఇదిగో నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావన్న సంగతి తెలిసి, యథార్థంగా నమ్మకంగా ఉంటున్నావన్న సంగతి తెలిస్తే వాళ్ళు కండబలం అండబలాన్ని చూడకుండా కేవలం దైవ బలాన్ని బట్టి వాళ్ళు భయపడతారని చెప్పి చెప్పాడు. అందుకని క్రీస్తు యేసునందున్న కృపచేత నువ్వు ఏమవ్వాలి అని అంటే బలవంతుడు అవ్వాలి, బలవంతుడు అవ్వాలి. ఆ బలము యేసు, ఈ బలం నా ఈ బలము నాది కాదు, నా దేవునిది. తర్వాత ఈ తిమోతి పత్రికలోకి మరలా వచ్చినప్పుడు క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. నన్ను అప్పుడప్పుడు అడుగుతాడు నాకుండే శ్రమల గురించి మీరు ఎలా తట్టుకుంటున్నారు అని. తట్టు నేను సినిమాలు నేర్పనే, సీరియల్లో స్టోరీలు నేర్పనే, నేను గొడవలకు పోనే, నేను స్వార్థానికి పోనే. పౌలు అలాగా తను ఏదైతే అందుకున్నాడో, తను ఏదైతే పొందుకున్నాడో తన అనుచరుడికి, శిష్యుడికి తిమోతికి అవే నేర్పినట్లు మనం చూస్తాం.